జూబ్లీహిల్స్ పోలింగ్ కోసం వచ్చినటువంటి వార్త ఇది. ఉప ఎన్నిక ఓటింగ్ కు సర్వం సిద్ధం. నాలుగు లక్షల మంది ఓటర్లు, నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్స్, బరిలో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు. ప్రతి పోలింగ్ కేంద్రంలో వెబ్ కాస్టింగ్, సమస్యాత్మక సమస్యాత్మక కేంద్రాల వద్ద సిఆర్పీఎఫ్ భద్రత అంటూ నేడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ జరగనుంది. మంగళవారం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుండగా ఈ బరిలో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. నియోజకవర్గంలో మొత్తంగా నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు ఓటర్లు ఉండగా వీరిలో రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల అరవై ఒక్క పురుషులు, ఒక లక్ష తొంభై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మహిళలు, ఇరవై ఐదు మంది సర్వీస్ ఓటర్లు ఉన్నారు అంటూ వీరి కోసం ఏకంగా నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలు కూడా చేసినట్టుగా. ఇగో నాలుగు లక్షల మంది ఉంటే జనరల్గా అయ్యే పోలింగ్ గురించి ఒకసారి మాట్లాడదాం. ఎందుకంటే మనం ఇంతకు ముందు కూడా ఒక చర్చ చేసినాం. ఏమని? అసలు హైదరాబాద్ ఓటర్లకి బయటకు వచ్చి ఓటేసే ఇంట్రెస్ట్ ఉంటుందా? ఎందుకు ఉండదు? హాలిడే వస్తే మరి దీన్ని హాలిడేగా తీసుకుంటారా? మరి ఎంజాయ్ చేయడానికే తీసుకుంటారా? నిజంగానే మన భవిష్యత్తు నిర్ నిర్దేశించే ఓటు ఇది. వెళ్ళి ఓటేస్తే కనీసం మనం మన ఎమ్మెల్యేతో పనులు చేయించుకోవచ్చు, రేపు పొద్దుగాల ఏదైనా సమస్యలు ఉంటాయని అనుకునేటోళ్ళు ఉంటారా అనేది ఒకసారి మనం చర్చ చేద్దాం. ఆ చర్చ ఏంటిదంటే, ఇగో మొన్న జరిగినటువంటి ఎన్నికల ఇదేంది రెండు వేల ఇరవై మూడు Telangana legislative assembly election, Maganti Gopinath ఎనభై వేల ఓట్లతో గెలిచిండు, నలభై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంట్. మొత్తంగా ఓట్లు పోలైన విషయాన్ని ఒకసారి మీరు చూడుర్రి, మీరు అవాక్ అవుతారు, షాక్ అవుతారు. ఇగో లక్ష ఎనభై మూడు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్లు మాత్రమే పోలైనవి. చూస్తుర్రా? మొత్తం కలిపి ఇది పర్సెంటేజ్ ఎంత తెలుసా? నలభై ఏడు శాతం. అంటే యాభై శాతానికి పైగా అసలు నీ ఓటు ఓటుతోని నీ ఎలక్షన్తో లెక్కనే లేదు వాళ్ళకి. యాభై శాతానికి పైగా జనాలకి అసలు ఈ ఎలక్షన్తో సంబంధమే లేదు. అంటే వాళ్ళకు పట్టే లేదు, అంటే వాళ్ళకి లెక్కనే లేదు. ఇట్లాంటి వాళ్ళని పెట్టుకొని ఇక మనం ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని నీతులు చెప్పినా, వేదికల మీద ఎన్ని స్పీచ్లు ఇచ్చినా ఉపయోగం లేని ముచ్చట. ఒక యాభై శాతం అంటే ఏంది అసలు నాకు అర్థమవుతుంది. ఇంటికాడ కూర్చున్నటువంటి దొంగలు, నేను దొంగలు అంటా ఉన్నా, ఇంటికాడ కూర్చున్నటువంటి దొంగలు బయటకు వచ్చి ఓటేస్తే కూడా వాళ్ళే గెలుపుని డిసైడ్ చేయొచ్చు. వాళ్ళంతా కలిసి ఒకరిని డిసైడ్ కూడా చేసుకోవచ్చు. ఆ కూర్చున్న వాళ్ళంతా కలిసి కూడా ఒకరిని తీసుకొచ్చి పెట్టి ఇగో పలానానికి వేస్తామని చెప్పి ఇగో యాభై మూడు శాతం జస్ట్ నలభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది శాతం మాత్రమే పోలవుతున్నటువంటి ఓట్లని మీరు ఒకసారి గమనిస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఇగో గతంలో రెండు వేల పద్దెనిమిది ముచ్చట నలభై ఏడు పాయింట్ రెండు, అది పెరుగుతలేదు తగ్గుతలేదు. చూసిరా, నలభై ఏడు మొన్న ఇరవై మూడులా నలభై ఏడు అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలా ఒకే ఒక్కసారి యాభై ఆరు శాతం అయినట్టుంది. ఇక్కడ చూడు, యాభై ఆరు శాతం అయింది. గత రెండు ఎన్నికల నుంచి అసలు జూబ్లీహిల్స్ ఓటర్లు చాలా లైట్ తీసుకుంటుర్రు. ఏ ఏం అవసరం ఉన్నది, ఇలా హాలిడే మంచిగా ఫ్యామిలీ के साथ बाहर जाना, बिरयानी खाना, सिनेमा देखना, आके घर पे सो जाना, बस ये काम के लिए तैयार है लोग. మరి మీరు ఇంటికాడు ఉన్నోళ్ళే కలిపి అందరు కలిసి ఒకరిని కోటేస్తే వాడు గెలిచేపోతాడు. ఇంత భవిష్యత్తు కోరుకుంటారు, ఎన్నో చెప్తారు. పిల్లల కోసానికి మనము ఏదో అంటారు కదా, చిన్న చిన్న ఇటుక వేర్చి ఇల్లులు కడతారు, ఎన్నో చేస్తారు అలా భవిష్యత్తు కోసానికి. పొద్దున్న దాకా కష్టపడి మరి మన భవిష్యత్ తరాలు అని పిల్లల కోసం ఆలోచిస్తాం. మరి ఆ పిల్లలకు అన్ని బాగుండాలంటే అసలు వ్యవస్థ బాగుండాలనా లేదా, సిస్టమ్ మంచిగుండానా లేదా, సమాజం మంచిగుండానా లేదా, మన ప్రభుత్వాలు బాగుండానా లేదా? మనము ఏం చేస్తున్నామంటే మన ఇంట్లో చెట్లకు నీళ్లు పోస్తున్నాము, బయట చెట్లు కొట్టేసేస్తున్నాము అంతే. ఆక్సిజన్ ఇవ్వాల్సినటువంటి బయట చెట్లను కొట్టేసేస్తున్నాము, ఇంట్లో మొలకల్ని లేపాలని చూస్తున్నాం. ఏమొస్తుంది మనకి? ఈ మొలక ఎన్నడు పెరగాలి, ఈ మొక్క ఎన్నడు పెద్దగా కావాలి, అది ఎప్పుడు నీకు ఆక్సిజన్ ఇవ్వాలి? అరే ఇప్పుడు కరెక్ట్ అయిన పర్సన్ ఎన్నుకొని కరెక్ట్ అయిన ప్రభుత్వాలు ఉంటే ప్రభుత్వాలే ప్రజలను చూసుకుంటాయి. మాక్సిమం ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇవన్నీ అందినాక ఎంత బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది నీ లైఫ్. బయట నరుక్కుంటూ వస్తున్నాం, బయట పట్టించుకుంటలేము, ఇంట్లో మాత్రం పెంచుకోవాలని చూస్తున్నాం. దీనివల్ల ఏమొస్తుంది, ఉపయోగపడుతుందా? నేను గతంలో కూడా చాలాసార్లు ఉదాహరణ చెప్పేటోడు, ఇంటికాడ బోర్ వేసుకుంటేనేమో ఆ పెద్ద మనిషి రాత్రంతా నిద్రపోడు, ఎందుకంటే ఇంట్లో బోరు కాబట్టి. అదే గల్లీలో బోర్ వేస్తానేమో పొద్దున్న దాకా పట్టించుకోకుండా సాయంత్రం పూట మెల్లగా బ్రష్ చేసుకోనో లేకపోతే పొద్దుగాల పూటనో బ్రష్ చేసుకొని పోయి ఏమా నిలబడ్డా అని అడిగేస్తాడు అంతే, ఎట్లున్నది అని అడిగేస్తాడు అంతే, ఏదో పెత్తనం చేసినట్టు. అంటే నీది కాకపోతే ఒకటి అన్నట్టు, నీదైతే ఏడదాకనన్నా దేక్తాం అన్నట్టు. ఇగో అట్లనే ఎగ్జాక్ట్గా ఇక్కడ కూడా ఓటింగ్ కోసానికి ఎందుకు పోవు నువ్వు? మరి రోడ్లు, నీళ్లు, కరెంటు, డ్రైనేజు అని చెప్పి ఎందుకు మొత్తుకుంటావు? పొద్దుగల లేచి నీళ్లు చక్కగా వస్తలేవు, జిహెచ్ఎంసీలు అన్ని మురికి నీళ్ళు వస్తున్నాయి అని ఏడుస్తావు. రోడ్లు చక్కగా లేవు, గుంతలు ఉన్నాయి, మరి నేను ట్యాక్స్ కడతలేను అని మొత్తుకుంటావు. దాంతోపాటు ఇక్కడ మరి కరెంటు చక్కగా లేదు, ఈ పోల్ సరిగ్గా లేవు, వైరింగ్ సరిగ్గా లేదని వాని మీద ఏడుస్తావు. డ్రైనేజీలో కూడా సాఫ్ చేస్తలేడని జిహెచ్ఎంసీ పారిశుద్ధ కార్మికుల మీద ఏడుస్తావు, అధికారులను పట్టుకొని ఎగురుతావు. మరి ఇవన్నీ వేయాలంటే అసలు సరిగ్గా ఎన్నుకునే తాకతు ఉండాలి కదా నీ దగ్గర. అసలు తాకతు నువ్వు కరెక్ట్ నాయకుని ఎన్నుకున్నాక కదా మాట్లాడాల్సింది. నీకు ఎక్కడిది హక్కు అసలు? నువ్వు ఇలా ఇంట్లోకించి బయటకు పోయి ఓటేయడమే చేతనైతలేదు నీకు. ఇలా నువ్వు ఇంట్లోకించి బయటకు పోయి ఓటేసి సరైన నాయకుని ఎన్నుకుంటా అనే ధైర్యమే లేదు నీకు. అలాంటప్పుడు నీకు రేపు పొద్దున సమస్య వస్తే అడిగే హక్కు ఎక్కడిది? ఇలా బాధ్యత లేనోడికి రేపు హక్కు ఎక్కడ ఉంటుందని ప్రశ్నిస్తే నువ్వు ఏం సమాధానం చెప్తావో చెప్పుకునే అవసరం ఉన్నది ఇలా. సో యాభై మూడు శాతం ఇంట్లో అంటూరు, నలభై ఏడు శాతం పై ఓట్లేసి అందుకెళ్ళిగో ఎంత శాతం మొత్తం గెలుతుర్రా చూడుర్రు ఒకసారి చూడుర్రి. మొత్తం పోలైన ఓట్లలో నలభై మూడు శాతం వస్తే గెలిచిపోయినట్టే. కనీసం యాభై ఒక్క శాతం కూడా కాదు చూసిర్రా. అంటే నియోజకవర్గంలో ఎంత దరిద్రంగా ఉందో చూడుర్రి. అంటే ఈ నియోజకవర్గం కాదు, నేను మొత్తం అన్ని నియోజకవర్గాల సంగతి కూడా చెప్తా, ఒకసారి చూడుర్రి. ఇక్కడ మొత్తం పోలైన ఓట్లు లక్ష ఎనభై మూడు వేలు, ఓకే కరెక్టే కదా. మొత్తం ఓట్లు నాలుగు లక్షలు. ఇగో మనం ఈ లెక్క చూసినాక మీరే షాక్ అయిపోతారు అసలు. నిజంగా చెప్తున్నా, అసలు ఎవరిని ఎమ్మెల్యేగా ఎన్నుకుంటున్నాము, ఎవరు మన నాయకుడిగా ఉంటున్నారు అనేది మీరు లెక్క చూడుర్రి ఒకసారి. ఆ నియోజకవర్గంలో ఇగో జూబ్లీ హిల్స్ లో మనము ఇదే మాట్లాడుకుందాం, నాలుగు లక్షల ఓట్లు అని మనమే అంటాం. నాలుగు లక్షల అక్కడ ఓట్స్ ఉన్నాయి. పోలైతున్నాయి ఎంత? సగమే. ఇలా జస్ట్ రెండు లక్షల ఓట్లు మాత్రమే పోలైతా ఉన్నాయి. రెండు లక్షల ఓట్లు మాత్రమే పోలైతా ఉన్నాయి. ఇంట్లో ఎంత గెలుస్తున్నాడు? కనీసం యాభై ఒక్క శాతం కన్నా గెలుస్తుండా? లక్ష పైన ఓట్లను ఏమన్నా వస్తున్నాయా అంటే జస్ట్ నలభై మూడు శాతం ఓట్లతోని ఆయన ఎనభై వేల ఓట్లతోనే గెలుస్తున్నాడు మనిషి. ఎనభై వేల ఓట్స్తోని ఒక ఎమ్మెల్యే అవుతున్నాడయా. అంటే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి, ఒకసారి మీరు ఈ లెక్క చూస్తే మీరు షాక్ అయిపోతారు. నాలుగు లక్షల మంది వంద శాతం తీసుకుంటే ఎనభై వేలు అంటే ఇరవై ఐదు శాతం మంది కూడా కాకుండా ఇంకా ఒక నాలుగైదు శాతం కిందనే ఉన్నది. ఇరవై శాతం మంది ప్రజలు డిసైడ్ చేస్తా ఉన్నారు నీ ఎమ్మెల్యేని. ఇరవై శాతం మంది ప్రజలు మాత్రమే నీ ఎమ్మెల్యే ఎవరో వాళ్ళు ఓటేసి గెలిపించుకుంటున్నారు. మరి మిగిలిన ఎనభై శాతం మందికి ఏం రోగం పుట్టింది అంటే వాళ్ళు వేరే వేరే ఓట్లు వేస్తున్నారు. నేను వాళ్ళు ఎట్లా అంటలేను, ఇంకొక లక్ష మంది వేరే పార్టీలకు వేస్తున్నారు, అది వేరే విషయం. కానీ ఓవరాల్గా ఎమ్మెల్యే గెలవాలంటే ఇరవై శాతం ఇరవై శాతం ఓట్లతోనే ఎమ్మెల్యే గెలిచిపోతున్నారు. అంటే ఓవరాల్ నియోజకవర్గంలో ఉన్న ఓట్ల సంఖ్యతో పోలిస్తే నేను అనేది. మరి అలాంటప్పుడు వీళ్ళు ఇంట్లో అంటే ఏమొస్తుంది? మరి వచ్చి నీకు నచ్చకపోతే నోటాకే వేయచ్చు కదా, నీకు నచ్చకపోతే నీకోసానికి ఉంది కదా నోటా, నోటాకే వేసుకో. కానీ మనం ఇలా దాన్ని సెలవు దినంగా చూడాలి, ఎంజాయ్ చేయాలి. ఈ ఒక్క దినం ఎవడ పోయి పడతాడు క్యూలా, ఎవడ పోయి వేస్తాడు ఓటు అని అనుకుంటాం. కానీ తెల్లారితే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తే వాని మీద వీని మీద కూడా ఏడవాలి, వాని విని తిట్టాలి, అందులో ఇంట్లో సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టాలి, సోషల్ మీడియాలో పెద్ద పోస్టులు పెట్టాలి, రాయాలి. నీకు ఓటేసే ధైర్యం లేదు, ఓటేసే దమ్ము లేదు, పోయి నిలబడి క్యూలా ఒక ఐదు నిమిషాలు టైం స్పెండ్ చేయలేవు. పైగా రేపొద్దున సమస్యలు వస్తే మాత్రం పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావని ఇలా హైదరాబాద్ ప్రజల గురించి మాట్లాడుకునే పరిస్థితి. సో ఇక్కడ అందరికీ సెలవు ప్రకటించినాక, అందరికీ ఇలా మరి ఓటేసే హక్కు ఉండగా కొద్ది మంది మాత్రమే ఓటేసి గెలుస్తున్న వ్యక్తి ఖాళీ ఎనభై వేల ఓట్లతోనే గెలుస్తా ఉన్నాడంటే ఉన్న నాలుగు లక్షల మందిలో కనీసం రెండు లక్షల మంది కూడా యాక్సెప్ట్ చేస్తలేరు. ఎట్లా ఎంత దౌర్భాగ్యం చూడుర్రి. ఉన్న మొత్తం ఓటర్లల్లా ఇరవై ఇరవై ఐదు శాతం మంది నేను యాక్సెప్ట్ చేస్తలేరా? ఇరవై ఇరవై శాతం మంది నువ్వు గెలుస్తున్నావు, డెబ్బై ఐదు శాతం మంది నిన్ను వ్యతిరేకిస్తున్నావులే అనుకోవాలి. మరిగా ఈ లెక్కన ఈ కథ నడుస్తుంది మొత్తం ప్రతి నియోజకవర్గంలో ఇట్లానే ఉంటది. పోలింగ్ శాతం కనుక తగ్గితే నిన్ను అసలు యాక్సెప్టెన్స్ చేయనట్టే వాళ్ళంతా. ఈ ఎమ్మెల్యే గెలిచినట్టు అవుతాడు అని నాకు అది పెద్ద అనుమానం. ఇరవై ఐదు ముప్పై శాతం మంది మంది గెలిపిస్తే ఓట్లేసి వాళ్ళు మాత్రమే ఎమ్మెల్యేలు అంటే మరి మిగిలిన డెబ్బై శాతం మందికి ఇష్టం లేదు. ఏమన్నా ఇందాక ఇగో నలభై ఏడు శాతంతో నలభై మూడు శాతంతో గెలిచాడు కదా, యాభై ఏడు శాతం అంటే ఇంటికాడ వన్నారు కదా, ఇంటికాడ వన్నోళ్ళంతా కూడా వచ్చి ఒకరిని పన్నుని లేపక చాలా మాత్రం లేవెట్టి కూడా గెలిపించుకోవచ్చు వీళ్ళంతా కలిసి వీళ్ళు అనుకుంటే చూడు. సో ఓట్లు వేయడానికి బద్దకించేటోళ్ళంతా కూడా అడగడానికి హక్కు లేనోళ్ళే. సో ఇక్కడ రెండు వేల నాలుగు వందల మంది పోలీసులతో భద్రత కల్పించారు. ఎన్నికల నిర్వహణకు రెండు వేల అరవై మంది ఎన్నికల సిబ్బందిని నియమించారు. అయితే ఇక్కడ నాలుగు బ్యాలెట్ యూనిట్లను సైతం ఏర్పాటు చేశారు. రెండు వేల మూడు వందల తొంభై నాలుగు బ్యాలెట్ యూనిట్లు, ఐదు వందల అరవై ఒక కంట్రోల్ యూనిట్లు, ఐదు వందల తొంభై ఐదు వీవీప్యాట్లని ఈ ఎన్నిక కోసం వినియోగిస్తున్నారు. ఎన్నికల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా ప్రతి పోలింగ్ కేంద్రంలో వెబ్ కాస్టింగ్ చేస్తున్నారు. నియోజకవర్గంలో అరవై ఎనిమిది సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉండగా అక్కడ సిఆర్పీఎఫ్ బలగాల ద్వారా భద్రతను ఏర్పాటు చేశారు. ఇప్పటికే పోలింగ్ సిబ్బంది తమ కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. పోలింగ్ కేంద్రంలోకి ఓటర్లను చెందిన ఫోన్లను అనుమతించరు. అయితే ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద ఫోన్ డిపాజిట్ కేంద్రాలను సైతం ఏర్పాటు చేశారంటూ ఇక్కడ యూసుఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో రిసెప్షన్ కౌంటర్, కౌంటర్ సెంటర్ని చేసిరట. సో ఇలా అట్లనే తుది దశ పోలింగ్ ఆఫ్ బీహార్, బీహార్ది కూడా ఫైనల్ పోలింగ్ అయితా ఉన్నది. సో ఇరవై జిల్లాలోని నూట ఇరవై రెండు స్థానాలకు ఓటింగ్, బరిలో పదమూడు వందల రెండు మంది అభ్యర్థులు అంటూ.